చంద్రబాబు నాయుడు గారికి జూనియర్ ఎన్టీఆర్ మధ్య డిస్టర్బెన్స్ ఉన్నాయి, డిస్టెన్స్ ఉంది అన్నది ఓపెన్ సీక్రెటే. దీనికి పలు రకాల కారణాలు ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ని వాడుకొని వదిలేశారు అని, పార్టీలో నారా లోకేష్కి ఫ్యూచర్ లీడర్షిప్ అప్పగించే విషయంలో జూనియర్ ఎన్టీఆర్ నుంచి పోటీ రాకూడదు అని, కావాలనే చంద్రబాబు టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ని దూరం చేసే విధంగా తన యాక్టివిటీస్ ఉంటూ వస్తున్నాయని, కావాలనే జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు పట్టించుకోవడం లేదని, రకరకాల కారణాలు. మరోవైపు టీడీపీ వైపు నుంచి ఏమో పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, చంద్రబాబు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం మాట సాయం కూడా జూనియర్ చేయడం లేదనేది వీళ్ళ కంప్లైంట్. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో వేస్తే కనీసం జూనియర్ స్పందించలేదు అని, అదేదో చంద్రబాబు నాయుడు గారి భార్య మీద ఏమో అన్నారు అని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు బొక్కపెట్టి ఏడిస్తే ఆ ఏడుపు మీద కూడా జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ వాళ్ళు కోరుకున్నట్లుగా స్పందించలేదు అని ఈ కంప్లైంట్స్ ఉండనే ఉన్నాయి. అండ్ తాజాగా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళన్న కళ్యాణ్ రామ్ ఉన్నారు కదా, ఆయన సినిమా డెవిల్ అని ఒకటి రిలీజ్ అయింది కదా, ఆ ఇంటర్వ్యూలో అనుకోకుండా ఆయనకు ఒక పొలిటికల్ ప్రశ్న ఎదురైతే రాబోయే ఎన్నికల్లో మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నారు అని కాసేపు మౌనంగా ఉన్న కళ్యాణ్ రామ్ తాను చెప్పిన సమాధానం ఏంటి? నాన్నగారు చనిపోయిన తర్వాత నేను తమ్ముడు ఒకే మాట మీద ఉన్నాం, ఉంటాం, ఉండబోతాం. సో మా ఫ్యామిలీ అంటే మేమిద్దరమే మిగిలాం, మేమిద్దరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలి అని అప్పుడు డిసైడ్ అవుతాము అని చెప్పి అన్నారు. ఇది సహజంగానే తెలుగుదేశం పార్టీకి మంటపెట్టింది. ఆ తాత తాత అంటారు, తాత పెట్టిన పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పకుండా ఏ పార్టీకి ఇవ్వాలో ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలో ఆలోచించి చెప్తామంటారా అని వాళ్ళు ఏం చేశారు, కళ్యాణ్ రామ్ సినిమా డెవిల్ రిలీజ్ అయింది కదా, ఆ సినిమాను బహిష్కరించారు ఓపెన్గానే. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అధికారికంగానే పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. డెవిల్ సినిమాను బహిష్కరించాం, చంద్రబాబు బాలకృష్ణ అభిమానులు టీడీపీ అభిమానులు ఎవరూ కూడా ఆ సినిమా థియేటర్ల వైపు వెళ్ళకండి అని. ఆశ్చర్యం అనిపించింది. అంటే జూనియర్ ఎన్టీఆర్ మీద ఉన్న కోపం ఈ విధంగా కళ్యాణ్ రామ్ మీద తీర్చుకున్నారా? అందుకే కాబోలు సినిమా మరీ అంత దారుణంగా ఉంది అని టాక్ రాకుండా బాగానే ఉంది అని చెప్పి కాసింత పాజిటివ్ టాక్ కనిపించిన డెవిల్కి కలెక్షన్స్ మాత్రం దారుణంగా ఉన్నాయి అని చెప్పి ఆ ట్రేడ్ అనలిస్టులు కూడా చెబుతూ ఉన్నారు, సినిమా రివ్యూయర్స్ కూడా. సినిమా బాగానే ఉందన్నా కానీ కలెక్షన్స్ ఏంటి ఇంత దారుణంగా ఉన్నాయి అని. కారణం అఫీషియల్గానే తెలుగుదేశం పార్టీ, బాలకృష్ణ ఫ్యాన్స్, మొత్తం మీద ఈ బ్యాచ్ వీళ్ళందరూ ఆ సినిమాను బహిష్కరించడమే. డైరెక్ట్గా పోస్టులు పెడుతూ ఉన్నారు ఆ సినిమా వైపు వెళ్ళకండి అని.
సో ఈ ఎఫెక్టు డెఫినెట్లీ నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్ cinema release అయినా దానికి కూడా వాళ్ళు మరి ఇటువంటి పిలుపే ఇస్తారేమో. బట్ జూనియర్ ఎన్టీఆర్ ఎంతైనా కనుక కళ్యాణ్ రామ్తో పోలిస్తే చాలా పెద్ద హీరోనే కాబట్టి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇటువంటి ఎవరైనా కనుక కొందరు కొందరు టార్గెట్ చేసుకున్న ఆయన సినిమాను, ఆయన కలెక్షన్లను ఆపలేకపోవచ్చు. బట్ కళ్యాణ్ రామ్ లాంటి వాళ్ళ సినిమాలకైతే వీళ్ళు కావాలని బహిష్కరించి ఆ బహిష్కరణను కూడా ఒక కన్స్ట్రక్టివ్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు కాబట్టి స్ట్రిక్ట్ బహిష్కరణ, ఆయనకు వచ్చే కలెక్షన్స్లో మైట్ బి అందుకే డౌన్ఫాల్ ఉన్నట్లు ఉంది. సో ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఫ్యూచర్ లీడర్షిప్ విషయంలో ఇటు నారా లోకేష్కి అటు జూనియర్ ఎన్టీఆర్కి ఎప్పటికైనా పోటీ తప్పకపోవచ్చేమో.